ఓకే. అక్కడ
ఆఫర్స్ కూడా చాలా తక్కువ.
హ్మ్.
మన వాళ్ళు ఎక్కువ బాంబే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
బాంబే గర్ల్స్.
ఎందుకలాగా?
<chuckles> ఎందుకు చెప్పాలా?
<laughs> చెప్పండి పర్లేదు.
మీకు తెలుసా? తెలీదా?
తెలీదు నాకు. అందుకే అడుగుతున్నా.
తెలీదా?
హుహు.
రియల్లీ?
రియల్లీ.
బాంబే గర్ల్స్ అన్నిటికి ఓకే.
హ్మ్.
అన్నిటికి ఇట్లా థంబ్ సింబల్.
హ్మ్.
అంతే, ఇంక అంతకు మించి చెప్పలేను.
మరి తెలుగమ్మాయిలు?
తెలుగమ్మాయిలు.
అందుకే ఆఫర్స్ రావట్లేదా?
అందుకే నాకు.
మరి ఇండస్ట్రీలో బడా ప్రొడ్యూసర్స్ అందరూ తెలుగు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ లేదు అనే చెప్తున్నారు. నిన్న మొన్న కూడా ఒక ప్రొడ్యూసర్ అదే చెప్పారు.
ఏం చెప్పారు?
అలా ఏం లేదు. చాలా సెక్యూర్డ్‌గా ఉంటది ఇండస్ట్రీ అని చెప్పి.
ఆ! ఇట్లా కెమెరా ముందు అలాగే చెప్తారు.
హ్మ్.
కెమెరా బ్యాక్ సైడ్ చెప్పరు.
కెమెరా బ్యాక్ సైడ్ ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
డెఫినిట్‌గా అంటే ఇప్పుడు బాంబే అమ్మాయిలని అడుగుతున్నారని మీరే చెప్తున్నారు.
హ్మ్.
ఓకే. తెలుగు అమ్మాయిలు ఎలాగో నో చెప్తున్నారు. అందుకే తెలుగు అమ్మాయిలని అడగడం మానేసారా?
అందరూ నో. అలా ఏం లేదు. తెలుగు వాళ్ళకి కూడా ఇప్పుడు ఆఫర్స్ ఇస్తున్నారు. టాలెంట్‌ని చూసి, కొంతమంది ఫిగర్‌ని చూసి, కొంతమంది బ్యాక్‌గ్రౌండ్‌ని చూసి.
హ్మ్.
హ్మ్.
మిమ్మల్ని ఏం చూసి ఇచ్చారు ఇంతకీ ఆఫర్?
<chuckles> నాలో ఏం చూసి ఇచ్చారో నాకైతే తెలీదు.
హ్మ్.
బట్ అయితే నాకు ఆఫర్స్ ఇచ్చారు.
బట్ మరి మిమ్మల్ని అడగలేదా ఏమి?
సమ్‌టైమ్స్.
Some times.
హ్మ్.
మరి ఎక్కడైనా compromise అయ్యారా?
కాంప్రమైజా? No కాంప్రమైజ్.
నో. అంటే 30 మూవీస్ చేశా అన్నారు. సో, ఎప్పుడైనా ఎక్కడైనా
ఇండస్ట్రీలో మస్ట్ అండ్ should అని ఏం లేదు. బట్ అందరూ అనుకుంటారు గానీ అది కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇక్కడ ఇండస్ట్రీలో ఎవరు ఫోర్స్ చేయడం ఉండదు. రేప్ చేయడం అట్లాంటివన్నీ బయట చూస్తున్నాం మనం.
యెస్. యెస్. యెస్.
కదా!
హ్మ్.
ఎక్కువ బయట చూస్తున్నాం. కానీ ఇండస్ట్రీలో చేస్తున్న ఓన్లీ సినిమాలో అది కూడా యాక్టింగ్.
హ్మ్. హ్మ్.
కానీ అందరూ సినిమా మీద పడుతున్నారేంటి?
ఎందుకంటే
సినిమాలోనే ఇవి చేస్తున్నారు. సినిమాలోనే అవి ఉన్నాయని అంటారు. నాకు అర్థం కాదు.
ఎందుకంటే ఇదొక ట్రాన్స్‌పరెంట్ హౌస్ కాబట్టి.
ఆ!
లోపల ఏం జరుగుతుందో
ఇదొక ఓపెన్ బుక్కు. కానీ సినిమా వరకే అది, కెమెరా వరకే. కానీ కెమెరా బ్యాక్ సైడ్ ఎవడు అసలు ఇబ్బంది పెట్టేటోడు లేదు. అడుగుతారు, కామన్ అది. ఇప్పుడు స్టూడెంట్స్ వెళ్తుంటారు. కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు అమ్మాయి నచ్చిందంటే I love you అని ప్రపోజల్ చేస్తారు. మ్యారేజ్ చేసుకుంటావా అని అడుగుతారు.
హ్మ్.
బట్ బయట కూడా నడుస్తున్నాయి గదా!
బట్ మీరు చెప్పండి అవంతిక. మీరు బిగినింగ్‌లో అంటే లైక్ ఇండస్ట్రీకొచ్చిన స్టార్టింగ్‌లో 9 ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకొచ్చారు.
హ్మ్. హ్మ్.
సో, 9 ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీకొచ్చినప్పుడు డెఫినిట్‌గా గట్టిగా ఏవో ఒకటి ఫేస్ చేసే ఉంటారుగా దెబ్బలు.
అంటే స్టార్టింగ్‌లో కొంచెం నాకు ఈ రొమాన్స్ సీన్స్ ఉన్నాయి కదా!
హ్మ్. హ్మ్.
అవి చేయడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది.